హాయ్ అండి, again welcome to Vanaja's food hub. నేను ఈరోజు సొరకాయ పెసరపప్పు కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకుని నీట్గా క్లీన్ చేసుకుని అందులో ఒక 2-3 టొమాటోస్, ఒక చిన్న సొరకాయ ముక్క, ఒక 2 ఆనియన్స్, ఒక 5 గ్రీన్ చిల్లీ తీసుకున్నానండి. మంచిగా నీట్గా కట్ చేసి సన్న ముక్కలుగా తరిగి మనం పప్పులో అవి యాడ్ చేసి నీట్గా కడిగిన పెసరపప్పులో యాడ్ చేసి ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేయాలండి. అందులో వీడియోలో చూస్తున్న విధంగా అన్ని ముక్కలు యాడ్ చేయాలండి. ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేయాలండి. కమ్మగా రుచిగా ఉంటుంది. పెసరపప్పు మంచి ప్రోటీనేనండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత, మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు కూడా యాడ్ చేసి చూసారు కదా, వాటర్ పైకి రావాలండి, ముక్కలన్నిటి పైకి. లోపలికే ఉంటే పప్పు గట్టిగా వస్తుంది మనకి. అందుకని ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ లిడ్ పెట్టేసి కుక్కర్ స్టవ్ పైన పెట్టేసుకొని 3 విజిల్స్ రానివ్వాలండి. 3 విజిల్స్తో మనకి పర్ఫెక్ట్గా పప్పు కుక్ అయిపోతుంది. సొరకాయ టమాటా పెసరపప్పు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రకంగా ఒకసారి ట్రై చేయండి. పప్పు ఉడికిపోయిందండి 3 విజిల్స్ తర్వాత. కొంచెంగా ఒక 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్, ఒక హాఫ్ స్పూను మనం గ్రీన్ చిల్లీ వేసాం కదా, అందుకని హాఫ్ స్పూన్ కారము యాడ్ చేసి మంచిగా ఎనుపుకుని ఒక పోపు పెట్టేసుకున్నాం కదా. కొంచెం కొత్తిమీర యాడ్ చేసి మనం పప్పు మొత్తం కలబెట్టుకోవడమేనండి. చాలా సూపర్ టేస్టీ కర్రీ. నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.